మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన. కష్ట సుఖాలలో, కష్ట సుఖాలలో తోడు నీడగా, తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ, మగువేగా మగవానికి మధుర భావన. ఆలయాన వెలసిన దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. సేవలతో అత్తమామ సంతసించగా, సేవలతో అత్తమామ సంతసించగా, పది మందిని ఆదరించు కల్పవల్లిగా, తనయుని వీరునిగా, తనయుని వీరునిగా పెంచే తల్లిగా, సతియే గృహసీమనుగాంచే దేవతగా సృష్టించెను ఆ దేవుడు తన కుమారుగా. ఆలయాన వెలసిన దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. Thank you all friends. This is song from Devatha movie. నటీనటులు ఎన్టీ రామారావు అండ్ సావిత్రి అద్భుత నటన. Very very fantastic hattrick film in Telugu film industry. చాలా ఇది మంచి ప్రేక్షకాదరణ పొందిన పాట. చక్కని మారల్లో నైతిక విలువలు ఉన్న గొప్ప చక్కని సంగీతం, సాహిత్యము, మ్యూజిక్ మ్యూజిక్ సాంగ్. చాలా చక్కని సినిమా ఇది. ఎన్టీ రామారావు గారు, సావిత్రి అద్భుత నటన. తల్లిదండ్రులని, అత్తామామల్ని, కుటుంబంలో చాలా పిల్లల్ని ఎలా పెంచాలి, మంచి ఎథిక్స్, మారల్ విలువలు ఉన్నటువంటి పాట. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, నా సాంగ్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాను. Thank you all friends. Please subscribe my channel. నా ఛానల్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే క్షమించి మన్నించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను friends, relatives and colleagues. Thank you very much. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.